నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే గోంగూర చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. గోంగూర చికెన్ బిర్యానీకి అరకిలో బియ్యము, అరకిలో చికెను, ఒక కట్ట గోంగూర కావాలండి. గోంగూర ఒలుచుకొని శుభ్రంగా కడిగేసుకునేసి ఒక గిన్నెలో కొంచెం నూనె వేసేసుకునేసి అందులో ఈ గోంగూర పెట్టేసేయాలండి. అది బాగా మగ్గిపోతుంది, మనం కడిగాం కాబట్టి బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు అది మగ్గేలోపు మళ్ళీ మనము చికెన్ శుభ్రంగా కడిగేసుకునేసి పసుపు ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని బిర్యానీ చేసుకోవడానికి గిన్నె పెట్టేసుకునేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి, అక్కడ చూపించినటువన్నీ నేను. ఇప్పుడు అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకునేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ గోంగూర చికెన్ బిర్యానీ. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేసుకున్నానండి, ఒక పిడికెడు జీడిపప్పు వేసుకునేసేయాలి. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకునేసి వేపుకోవాలి. సాల్ట్ వేసుకుని వేపుకున్నాం కదండి కొంచెము. ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు చేసుకున్నది వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఎర్రగా ఏగనివ్వాలండి. ఆ ఉల్లిపాయలు, ఆ జీడిపప్పు అంతా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనము చికెను రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగా వచ్చింది కదా, ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలండి. మనము చికెన్ వేసుకొని కలిపేసుకోవాలి బాగా. ఆ ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అంతా కలుపుకునేసి ఇప్పుడు కారము వేసుకుందాము. కారము, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, జీలకర్ర పౌడర్, ఒక జీలకర్ర హాఫ్ స్పూన్ సరిపోయిద్దండి. అన్నీ వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకునేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేస్తే బాగా మగ్గినట్టు అయిపోయి, అదిగో చూడండి వాటర్ వచ్చింది కదా.
ఆ నూనెకి ఆ వాటర్కి బాగా అట్లా చూడండి, కొంచెం ఉడికినట్టు అయ్యి బాగా మగ్గింది కదా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము గోంగూర ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదండి, ఆ గోంగూరను కూడా వేసేసుకోవాలి. ఆ గోంగూరని గంటతోటి అట్లా అట్లా అనేసి మెత్తగా అవుతుంది కదండి, అది వేసేసుకునేసేయాలి. వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. గోంగూరని వేసి బాగా కలిపేసుకోవాలి. ఆ చికెను గోంగూర అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకోవాలండి. అలాగా చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనము కొత్తిమీర తరిగి పెట్టేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకునేసి బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. కలిపేసుకొని మూత పెట్టేస్తే బాగా ఉడికినట్టు అవుతుందండి. మంచిగా ఆ పులుపు కారము ఉప్పు అంతా ఆ చికెన్ ముక్కలకి పట్టేస్తుంది. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకోవాలండి. ఒక అరగంట ముందుగా బాస్మతి బియ్యము కడిగి పెట్టేసుకునేసి నానబెట్టేసుకోవాలండి. అరగంట ముందుగా నానబెట్టేసుకుంటే మనకి ఒకటికి రెండు నీళ్లు పోసేసుకునేస్తే సరిపోయిద్ది, బాగా వస్తుంది బిర్యానీ. ఇప్పుడు నీళ్లు పోసేసుకుంటున్నానండి. బియ్యం వేసేసుకునేసి కొంచెం అలా కలదిప్పేసేసి మూత పెట్టేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడికిద్దండి, హైలో పెట్టుకోకుండా. రెడీ అయిందండి. అదిగోండి ఉడుకుతుంది కదా, రెడీ అయిందండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకునేసి కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే గోంగూర చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.